ఏంద్రా ఇది, ఈ చలికి బండి స్టార్టే కావటం లేదు. ఆడ చూస్తే శనిగి సేన కాడికి పోవాలి నేను. ఆ? అబ్బా ఏం చేద్దామా? ఏంద్రా అప్ప నువ్వు ఇంత పొద్దు పొద్దునే చలికి ఎక్క సైజులు చేసుకుంటూ వస్తున్నావు?
ఎక్సర్సైజులు కాదప్పా, కూర్చొని కూర్చొని బొంతులు కుట్టి కాళ్ళు వస్తూ ఉంటే అట్లా వాకింగ్ పోదామని వచ్చినా ఇట్లే.
ఆ ఆ బంతులు కుట్టే పని చేస్తావు కదా నువ్వు. మరి అయిపోయినా లేదబ్బా బంతులు కుట్టేది?
అయిపోయా నాలుగుండే రాతంతా కుట్టింటే అయిపోయినప్పా రాత్రి అనేవి.
ఆ ఆ అయితే ఓ పని చెయ్యి, పని లేదని బాధపడొద్దు. ఏం లేదబ్బా, చలికి బండి స్టార్ట్ కావటం లేదు. నేను చూస్తే సేనుకు పోలే డైలీ. అదో దీనికి ఓ మంచి బంతు కుట్టాల.
దీనికి బొంతు కుట్టాలా? ఏపా బొండుకి ఎవరైనా బొంతు కుడతారేంపా? ఆడా సోమవారం నా పొద్దు సంతలోనా అవి తెలుగు పట్లు వస్తాయి చూస్తూ ఇంగ్లీష్ వాళ్ళవే అవి అప్పా.
నాకేం తెల్లా సంతలో అమ్ముతారని. ఏంలే, మన బండికి చలి చలి ఎక్కువ పడుతుంది శీతాకాలం ఇప్పుడు కనుక అవి నూలు పోగున్నట్టుంటాయి అవి ఇంగ్లీష్వి. అందుకే నువ్వు బొంతు అయితే కొంచెం బాగా లావు లావు వేసి కాడ కొడతావని అందుకే ఓ బొంతు కుట్టు దీనికి.
బొండు కూడా కుడతాడా బొంతులు?
ఆ
ఏ మా తాతలు ముత్తాతలు నుండి కుడుతున్నారు బొంతులు. అప్పటి వరకు ఎవరు బండి కుట్టించింది చూడలేదప్పా, నువ్వు కుట్టమంటున్నావు.
చలి ఎక్కువ ఉందా, గడ్డ కడుతుంది బండి, అందుకే స్టార్ట్ కావటంలో, అందుకే ఒకటి కుట్టు అనేది నీకే.
ఏ బండి కుట్టరు.
అది కాదురా అయ్యా, ఇప్పుడు అది వస్తుంది పొంగల్. ఆ పొంగల్ వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని నువ్వు ఎట్లా తిరిగి దీనికి ఒకటి కుట్టు ఆ పొంగల్ వచ్చే లోపల.
పొంగులు వస్తుందా?
అవునరా స్వామి, పొంగల్ వస్తుంది, అందుకనే నిన్ను కుట్టమనేది.
పొంగుల్లోకి చట్నీ ఏం చేసి
పొంగల్ ఒకటే వచ్చేది.
ఉత్తు పొంగల్ ఎట్లా వస్తాయి లేపా? దాంట్లో చట్నీ కూడా వస్తుంది.
పులే పుండాక మగమోడా, ఇది పొంగల్ చెట్టు కాదులే.
ఉండాక చట్నీ వద్దు, మామూలు శనక్కాయల చట్నీ చెప్పి.
ఆ ఒలే నీకెప్పుడు మేత మేత మేసేకి సచ్చింటావు. పొంగల్ చెన్నై నుంచి వచ్చింది, అప్పుడే రాప్తాడ్ క్రాస్ నుంచి అనంతపూర్కి ఎంటర్ అయ్యి మన ఊరికి రాబోస్తా వస్తుంది.
కాదు, అంత దూరం నుండి తెస్తే చల్ల కాదా పొంగలు?
పొంగల్ చల్లగా కాదా? ఉండేదే చల్లగా లేదంటే దాని నుంచి బొంతు కుట్టే
కాదురయ్యా, ఫస్ట్ పొంగల్ తిని పొందు కుడదాం.
లెక్కలే ఇదే నన్ను చంపుతానంటే యాటు నుంచి కట్టుబడినా ఉంటే రాజరంపాలు పెడతానావు.
ఆకలి అయినప్పుడు తినాలయ్యా.
తినేది కాదు అది.
పొద్దు పొద్దున్నే నాకు సతాయించొద్దు, ఫస్ట్ నాకు పొంగల్ తెప్పి తినిన తర్వాత నీకు బొందు కుడతా.
ఏ పొంగలంటే తినేది కాదలే, అది వాన, పెద్ద వాన, సన్నమన్న కాదు, పెద్దగా ఉంటది, లావు వాన, లావు.
ఏ పొంగల్ అంటే ఎవరైనా తినేది అంటారు కానీ వానని ఎవరో చెప్పలేరా నాకు.
అవునా?
రాత్రి ఏమన్నా పిచ్చి గొల్లకి తిన్నావా ఎట్లా?
పారానే బాబు, రాత్రికి ఏమన్నా పిచ్చుకోలికి తిన్నావా ఏంటట్లా?
వీడు పొంగల్ అంటే తినేదాని మీద పడి సస్తాడు.
Rumba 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 rumba.
ఏ పొద్దు పొద్దునే అంత గలాటు చేసుకుంటుంటే నువ్వు వాడు?
నేనేదో నా మా నాన్న వాకింగ్ వచ్చింటే వాడు బండుకు బొందు గుట్టు బొందు గుట్టు అని నా తలకాయ తింటున్నా. అదేదో పొంగల్ వస్తుంది బందు గుట్టు పొంగల్ వస్తుంది బందు గుట్టు అని పట్టినాడు.
పొంగల్ వస్తాంది బండికి బొంత గుట్టన్నాడా?
అవునా?
పొంగల్ అంటే ఏందనుకున్నావు నువ్వు?
అదే పొంగల్ చట్నీ వద్దుడా అవి ఉంటా చూడు.
అమ్మా పొంగల్ అంటే అది కాదురా నెట్కల్లో.
అన్నా
ఇప్పుడు తుఫాను వస్తాను, తుఫాను
మాట మూసుకొని వాన
వర్షం వస్తుంది, వర్షము పెద్ద తుఫాను పట్టుకుంటా చూడే, దాన్ని పెంగువాలని పేరు పెట్టినారు.
అవునులే.
వానికి అది పెంగువాలు చదువులేక రాక పొంగల్ అన్నాడు. అది నువ్వేమనుకున్నావు? తినే పొంగల్ నువ్వు అనుకున్నావు.
అవునా?
తినే పొంగల్ కాదైనా పెంగువాలు వస్తుంది, అందుకే పూతంత రాలుతుంది.
కాదా?
ఇది ఇది నోరు తిరక్క పొంగల్ అన్నాడులే.
అవునవును అవును. ఆడు ఎక్కడ మనిషి వాడు రాత్రి ఏం తింటున్నాడు ఏం పోతుంది నా తలకాయలు తిన్నా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూశారు కదా తుఫాను పట్టుకైంది అని దానిపైన ఒక అయితే చిన్న వీడియో. అండ్ ఫ్రెండ్స్ అంతా బాగుంది కానీ తుఫాన్ ఎక్కువ వచ్చేసి ఇప్పుడు ఈ పూతలు రాలేదని చాలా మంది రైతులు బాధపడుతున్నారు. కనుక
శనగ చేను శనగ చేను నష్టం అంటున్నారు పాపం రైతులు చాలా బాధపడుతున్నారు,
కనుక ఈ తుఫాన్ ఆగిపోవాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాము.
ఓకే మేడం ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే పది మందితో పంచుకోండి. మరి వీడియో మరీ కలుద్దాం.